పాప మన డేవిడ్ రాజు నీకు ఒక మ్యాచ్ తెచ్చాడు పాడే రోళ్ళు డేవిడ్ మంచి కుటుంబం అని చెప్పాడు అబ్బాయి అమెరికాలో ఇంజనీర్ అంట పిల్లలు చూసుకోవడానికి ఎప్పుడు రావచ్చు అని అడుగుతున్నారు నేను మాత్రం నేను అడిగి చెబుతానన్నాను నాకైతే మంచి సంబంధం అనిపిస్తుంది నాగన్నే లోక మెరిగిన దానివి నీకు అరకులో పంగడాలు తింటూ జీవితాంతం గడిపేయాలనుందా లేక ప్రపంచం అంతా తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ సుఖంగా బతకాలనుందా ఒకసారి ఆలోచించుడు సుహాస్ సుహాస్ అంటే సువాసనలాగా అంతేనా సుహాసనా కాదు సార్ సరే లేదు ఒకటి ఈ తూర్పు కరుములో ఎవడన్నా కొట్టుకున్నా బండ్లు గుద్దుకున్న దొడ్లో కాలు జారి పడ్డా చెట్టు మీద పండుకోస్తూ బొక్క బోర్ల పడ్డా గోవికిలు ఎరిగితే అడిచేది అమ్మాను కాదు బాబ్జీ ఇది మా కొత్తగా తరతరాలుగా మా కుటుంబం నాటుగడ్డ ఫేమస్ అది అక్కడ ఉన్నది మా తాత గురుజీ ఆర్జుడు ఆ రోజుల్లో తెల్ల దొరక కట్టు కట్టి పక్కన ఉన్నది మా నాన్న పెద్ద బ్రహ్మ ఆతలున్నది మా చిన్నాన్న చిన్న బ్రహ్మ ఆ తర్వాత ఈ బాబ్జీ ఇంతటి ప్రసిద్ధిగాంచిన బాబ్జీ దగ్గర నువ్వు శిష్యరికం చేయడం అదృష్టంగా భావించి ముందుగా ఆ గురువులు దండం పెట్టుకుని ఆ తర్వాత నీ గురువుకు దండం పెట్టి పనులు దీపం వంద రూపాయల ఎందుకే ఇగో నువ్వు కొర్రా భుజా కొడుకు అని పనిలో పెట్టుకున్నాను బుద్దిగా ఉండు సార్ బాబ్ షాప్ చూసుకో కొంచెం అడిగి అదే మన పెళ్ళి ఉంది పెళ్ళి పెళ్ళికొని చేస్తున్నారంట కవర్ చేసుకొచ్చేస్తా సుహాస్

ఏంట హెయిర్ స్టైల్ కొత్త చిన్నప్పుడు పెయిన్ ఓ అవును నువ్వు ఏదో ఇష్యూ వచ్చిందని వైజాగ్ మా ఇంటి పక్కన కుక్కోతే అదో పెద్ద కేస్ అయిపోయింది ఆ తర్వాత వైజాగ్ పారిపోయాను పారిపోవటం జీవితంలో చాలా తెలుసుకున్నాను ఇక్కడే ఉంటాను బాబుజీ పని ఇచ్చారు ఓకే ఓకే చెప్పలేదు అందరికీ మీ అంత గొప్ప చరిత్రలో ఉండవు కదా సార్ చెప్పుకోడానికి గురువులు బ్యాగ్ లోపల పెట్టుకున్నా సార్ కలపట్లేదా నువ్వే ఫాస్ట్ వచ్చావు ఎక్కువ మాట్లాడతావు తప్పు నాదలే తప్పు నాదేలే తెల్లు రోజు మీరే అరే చంద్ర ఆ ఖాళీ కుర్చీలని పక్కనడి గేటు దారి మొత్తం పదకొండు ఐదుగా అన్నారు హడావడం లేదు ఇప్పుడు కాదు రే మహేష్ రాత్రి పదకొండీ రాత్రి వచ్చాను సర్లే ఎక్కడికి నేను షాప్లో ఎవరు లేరు షాప్కి వెళ్తాను గడియాగి టీ తాగి అంటిపంది వెళ్ళరా నువ్వు కూడా మేడతో ఫోటో దిగుతావా లేదా ఇలా ఎట్టగారా అడే మీ బాబు చెట్టు మీద పడి పెట్లా ఎగిరిపోయాడు నువ్వు జాగ్రత్త నాక ఎందుకు నువ్వు కూడా చెట్టు మీద కదా నీతో మాట్లాడలేం కానీ ఇలా వచ్చాయ పడే పడుంటాయి అలాగా ఊలో ఎలుగుబంటి తిరుస్తున్నాయంటరా జాగృత ఆ బాబ్యానే కూడా అదే చెప్పాడు నాకు రెండు అట్టుపల్లి పించరా బాబాయ్ కో అట్టుపనిరా ఇదిగో నేను తెప్పిస్తాను రా నాకు నగదు నేను దానికి టిఫిన్ చేస్తావ్ బలలేదొదమయ్యా అట్టుపల్ చాలా రుచిగానాయరా కదా ఆ చాలా బాగున్నాయి కరుణమా తో atlai అ ఎక్కడవే కరుణమా తో atlai చంద్రే నాకు చెప్పకుండా తోట దగ్గర పళ్ళు తీసినప్పుడు నాకు చెప్పాలి కదరా నీకు చెప్పకుండా తీస్తే నీకు ఎలా చెప్తారా నువ్వు ఊరుకో బాబాయ్ కర్ణ నమ్మి తోట బాయ్ చెప్పాడు వాడు ఏం చెప్పాలి ఎవరు నమ్మి నన్నే తోట ఒక్కటే కాదు వాడు ప్రాపర్టీ అంతా నన్నే చూసుకోమనట ఊరుగా వినేవాడు అంటే పంది పురాణం చెప్పింది అంటే మొన్న వచ్చినప్పుడు నమ్మి తోట నాకు పంది నీ ఇంట్లో నువ్వే దొంగతనం చేసి ప్యాకట్టాడుతావు నిన్న ఎందుకు నమ్ముతారా నన్ను రచ్చగొక్క చెప్తున్నాను రచ్చగొడతాయ్ పెళ్లి చెప్తున్నా పెద్ద ఉండే పొద్దుండాలి పెళ్ళి చెప్తున్నాను కొడు ఏంటే

అంకుల్ గారు ఈ రోకల్ పండు ఎక్కడ పెట్టమంటారు పూజ వదిలి పెట్టమాత్రు కొట్టు కింద పెడతారా ఫోన్ లో బ్యాలెన్స్ లేదు జియో ఫోన్ లో బ్యాలెన్స్ లేదు ఫోన్ లో పది రూపాయలు బ్యాలెన్స్ లేదు కానీ ఫోర్ సెవెన్ కింద తక్కువ లేదు మరి చెప్పు నెంబర్ చెప్పు ప్లస్ వన్ ఇట్ అయిందా ఎవరు ఇండియా నంబర్ హలో ఎవరు నేను పంచాయత్ మెంబర్ ఆ ఏం లేదు మన అప్పన్న చంద్రు గారికి చిన్న తగ్గు అవుతుంది నీ అంటితోటి బాధ్యత ఎవరికి అప్పగించా చంద్రుకి ఐఎస్డి కాల్గా తర్వాత మాట్లాడుకుందాం అది ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు ఎవడు చందు చూస్తున్నాం ఏం లేదు ఊర్లో ఎవరు అప్పు చెప్పారని అంటే చంద్రుడు అప్ప చెప్పారని చెప్తున్నాను అదేంటి చాలా సంవత్సరాలు మా అప్పని బాబాయ్ కదా మన ఆశల్ని చూసుకుంటున్నాడు చంద్రు గడికి ఏం లేదు అరటితో అప్పు చెప్తే అరటితో కాస్త పైకి వస్తాడు నువ్వు ఒక్కడే ఊరికెళ్ళినప్పుడు అనుకున్నా ఏదో చేస్తావని ఇప్పుడు ఏమైంది హాయిగా పడుకో పొద్దున మాట్లాడతాం పడుకో పడుకో చంద్రు అంట గొప్పడే దేవుడు ఇప్పుడు అని తల కొట్టుకుంటున్నావు నీకేం కావాలి ఇప్పుడు ముందు బాధ్యత నాకే అప్పగించాడు అండి అలా సడన్ గా మాట అనుకోలేదండి ఊరికో అప్పన్న మరీ అంత సీరియస్గా తీసుకోమాక అయినా ఎవడో అస్తి గురించి మీరు ఇద్దరు కరు నాన్ చే బృంద ఈ బాధ్యత అప్పు చెప్తేనే బాగుంటుంది అంటుంది మీరు అప్పని ఫిక్స్ అయిపోండి అప్పలనే చూసుకోమంటున్నాడు నువ్వు చెంచాగిరి చేస్తే పడిపోవడానికి మావాడేం బొరలేనాడు కాదే నీకు చెప్పారు నువ్వేకిలా చెప్పావు ఆ చంద్రవేలి మీ అమ్మకి చెప్తే ఆవిడ నాకు ఫోన్ చేసి నోరేసి పడిపోద్ది ఆల్రెడీ ఊరంతా చెప్తుందంట ఇక్కడ పెట్టినం నాదే అని చిల్ బృంద చిల్ అలా ఏం జరగదు పడుకోవా ప్లీజ్ ఆహా నువ్వు మాత్రం ఊరు ఊళ్ళందరికీ ఒక పెద్ద ధర్మమూర్తిలాగా బిల్డ్ అప్ మాత్రం అందరూ ఒక పెద్ద లంకని అనుకోవాలా కొట్టు ఫోన్ కొ అర్వద్దు బెట్లు బేసి వచ్చేసి పండు సరే అరే నాంచరీ ఆ తోట చంద్రుడికి ఇంకోటి మా ఇంట్లో అన్ని డిషన్లు నేనే తీసుకుంటాను మా ఆవిడ కాదు ఎరా నాలుగో నరం కొరక ఎన్నిసార్లు మాట మారుస్తావరా ఏటి ఓ సార్ రాడంటావు ఓ సార్ ఈడంటావు మధ్య తగిలద్దామని చూస్తున్నావా ఏంటి అసలు మధ్యలో నువ్వేడు పోయ్ బోర్డు నిడువాయ్ అబ్బో నేను ఎవ్వడినా మీ అమ్మ మొగున్ని మీ అమ్మ చెప్పలేదే నీకు చెత్త నాకు బావాడు ఎంత మాట అంటారా మావాడిని అంత వాటా